శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట ఆర్టీసీ కాంప్లెక్స్లో జలమయంగా ఉన్న నీరును తొలగించి శాశ్వత పరిష్కారం అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ నరసన్నపేట ఆర్టీసీ కాంప్లెక్స్లో నిండుగా ఉన్న నీళ్లు చేపలు పడుతున్నట్లుగా వినూత్న నిరసన ప్రజా సంఘాలు సిఐటియు, కెవిపిఎస్, పట్టణ పౌర వేదిక ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు.
ఏ అమ్మ పోతు పోకులు మాట్లాడతా లంజా కొడుకు ఇది బౌత్ బా ఇది బౌత్ మరి అమ్మకి జాంగ కుక్కలు పక్కన ఉంటే పిల్లలు పడతాము. ఈ అమ్మ కుక్క పోకు జాంగ జాబులు లేవు కుర్రోళ్ళకి వస్తారు అలాగే డిగ్రీ వాళ్ళు. ఈ అమ్మకి జాంగ ఏ కుటి ఈ అమ్మ పోకలు పట్టు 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 నీళ్ళు మీ డిగ్రీ కదా డిగ్రీ పడండి వాడి అమ్మకి జాంగ దిగా సీఎం వాడి అమ్మ సీఎం దిగా. అరే అమ్మ ఊరుతుంది ఎక్కడ ఉంది? ఈ అమ్మ పిల్లలు జాంగ.
బస్ వచ్చింది.
నీళ్ళు తగ్గించాలి, నీళ్ళు తగ్గించాలి, కాంప్లెక్స్ లో బాగు చేయించాలి, కాంప్లెక్స్ లో బాగు చేయించాలి.
ఉప ముఖ్యమంత్రి చర్య తీసుకోవాలి,
తీసుకోవాలి, తీసుకోవాలి.
ఉప ముఖ్యమంత్రి ఉన్న నియోజకవర్గ కేంద్ర కాంప్లెక్స్ లో నీరు నిల్వ ఉండడం అన్యాయం, అన్యాయం.
ఆడి పిల్లలు అయ్యా, ఆడి పిల్లలు ఆడి పిల్లలు పిల్లలకి జంగాల.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి ఉన్న కాంప్లెక్స్ లో నీరు నిల్వ ఉండడం అన్యాయం, అన్యాయం.
అన్యాయం, అన్యాయం.
బాగా చెడదంగారు, బాగా చెడదంగారు.
చేయాలి, చేయాలి.
ఆర్టీసీ కాంప్లెక్స్ లో నీరు నిల్వ ఉంది, అధికారులతో జారీ చేయాలి. నీరు తొలగించే విధంగా చొరవ తీసుకోవాలి. నర్సంపేటలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలి. నర్సంపేటలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలి. నర్సంపేటలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలి. ఉప ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకున్న ఆర్టీసీ కాంప్లెక్స్ లో నీరు తొలగించే విధంగా అధికారులు జారీ చేయాలి. నీరు నిల్వ ఉండడం చిక్కు చిక్కు. నర్సంపేటలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేయాలి.
దెంగుతున్నారు వీళ్ళు.
పేటలో 3 రోజుల నుండి భారీ వర్షం అనేది కురవడం జరుగుతూ ఉన్నది. ఈ వర్షం కారణంగానేమో గంధాలయం వీధి, అలాగే మరికొన్ని లోతట్టు ప్రాంతాల వీధులేమో జలమయమైపోయి ఇళ్లలోకి నీరు అనేది వెళ్ళిపోవడం జరుగుతూ ఉన్నది. అక్కడ జనాలు ఇబ్బందులు గురవుతున్నారు. దీంతో పాటు ప్రధానంగా నా కాంప్లెక్స్లోన నరసన్నపేట ఆర్టీసీ కాంప్లెక్స్లోనేమో నీరు నిండుగా ఉన్నది. ఈ మురుగు నీరు కూడా చేరిపోయి ఉన్నది. ఈ నీరు ఎటుపక్క వెళ్ళే పరిస్థితి కూడా కనిపించట్లేదు. దీనివల్ల ఈ ప్రయాణికులు, దూర ప్రాంతాలు వచ్చేటువంటి ప్రయాణికులు ఇబ్బందులు గురవుతున్నారు. రాత్రిపూటేమో విషసర్పాలేమో నీటంట వచ్చేసి ప్రయాణికులకి బెంబులెత్తే విధంగా ప్రయత్నాలు చేస్తున్నాయి. దీనికి అంతటికీ ప్రధానమైన కారణం నరసన్నపేటలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టము లేకపోవడం వల్ల పాలకుల చిత్తశుద్ధి కారణంగానే ఈరోజు నిల్వ ఎక్కడ పడితే అక్కడ ఉన్నది. మరోవైపు సీజనల్ వ్యాధులు అనేది ముందుకు వస్తున్నాయి. డెంగ్యూ కానీ, అలాగే కరోనా ఒక పక్క పట్టి పీడిస్తుంది, మలేరియా, టైఫాయిడ్, ఈ వ్యాధులతోని ఈ దోమల కోట్ల వల్ల కూడా వ్యాధులు అనేది ఎక్కువగా విజృంభణవుతున్నాయి. అందుకోసమే ఈ మురుగు నీరు చేరడం వల్లేమో జనాలు ఇబ్బందులు గురవుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆర్టీసీ కాంప్లెక్స్ లోన అధికారులకు జారీ చేసి మన ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్ గారు ఈ నీరు తొలగించే విధంగా ప్రయత్నాలు చేయాలి. అండర్ గ్రౌండ్ సిస్టమ్లను ఏర్పాటు చేయాలి. ఈ చేయకపోతే ఆందోళన తీవ్రతం చేస్తాము. దానికి ప్రభుత్వం బాధ్యత వహిస్తానేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సిఐటియు, కేవీపీఎస్ పౌర సంఘాల ఆధ్వర్యంలో కార్యక్రమం చేశాం. ఇంకా ఇది ప్రారంభం మాత్రమే. భవిష్యత్తులో పరిష్కారం చేయకపోతే ఆందోళన తీవ్రతం చేస్తాము. దాన్ని ప్రభుత్వం బాధ్యత వహిస్తనేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.